నమస్తే, VISWAS TV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో రాహుల్ గాంధీ బర్త్డే వేడుకలు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్. పోలీసుల్లో పాత బ్లడ్ ఉంటే పక్కకు తప్పుకోవాలి, హోం మినిస్టర్ అనిత. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ యాభై నాలుగవ జన్మదిన వేడుకలు ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో బుధవారం ఘనంగా జరిగాయి. పార్టీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ సోదరి ప్రియాంక గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ సహా పలువురు సీనియర్ నేతలు రాహుల్ బర్త్డే వేడుకల్లో పాల్గొన్నారు.
నేతల సమక్షంలో రాహుల్ బర్త్డే కేక్ను కట్ చేశారు. రాహుల్ గాంధీకి ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ కేక్ను తినిపించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో పార్టీ నేతలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాహుల్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రాహుల్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని పలువురు ఆకాంక్షించారు.
राहुल गांधी जैसा हो, राहुल गांधी जैसा हो।
హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రిగా వంగలపూడి అనిత బుధవారం బాధ్యతలు స్వీకరించారు. సెక్రటరియేట్ రెండవ బ్లాక్లోని తన ఛాంబర్లో సంతకాలు చేసి బాధ్యతలు తీసుకున్నారు. బాధితుల స్వీకరణకు ముందు ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కాగా బాధ్యతలు స్వీకరించిన హోంమంత్రికి రాష్ట్ర డీజీపీ హరీష్ గుప్తా పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అనిత మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల దయ వల్ల చంద్రబాబు ఆశీస్సులతో హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టానని అన్నారు. ఒక సామాన్య టీచర్ అయిన తనను హోంమంత్రిగా చేసిన పాయకరావుపేట ప్రజలందరికీ ధన్యవాదాలని అన్నారు. తనపై పెట్టిన గురుతర బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని ఆమె పునరుద్ఘాటించారు.
చేస్తాము. మళ్ళీ రీఎంక్వైరీ చేసి వాళ్ళకి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసేటట్టు చేస్తాం.
మేడం, లోకేష్ రెడ్ బుక్ లో కొన్ని పేర్లు, అధికారుల పేర్లు మీరు చెప్తున్నట్టుగా ఎవరైతే ఆ గీత లాటి దాటి ప్రవర్తించారో వాళ్ళకి సంబంధించిన పేర్లు ఆ లిస్ట్ మీ దగ్గరికి వచ్చిందా?
మేడం పూర్వపు
దాని మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలి?
యాక్షన్ తీసుకునే ముందు చెప్తాను,
మేడం
ఆ లిస్ట్ అయితే మీ దగ్గరికి వచ్చిందా?
యాక్షన్ తీసుకునే ముందు చెప్తా.
మేడం మేడం పూర్వపు హోమ్ మినిస్టర్స్ అందరూ కూడాను ముఖ్యమంత్రి చేతిలో కీలుబొమ్మలాగా వ్యవహరించేవారని ఆరోపణలు ఉన్నాయి. నిజమా పక్కన పెట్టేద్దాం. ఈసారి మీ మార్కు హోమ్ మినిస్ట్రీ ఎలా ఉండబోతుంది?
నేను నేను హోమ్ మినిస్టర్గా మూడు ఛార్జ్ తీసుకోక ముందే నేను కూర్చొని ఫీల్డ్ మీదకి వచ్చానంటేనే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వెనకాతల నుంచి నన్ను ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు, ఫ్రీ హ్యాండ్ ఎంత ఇచ్చారు అన్నది మీకు అర్థం అవ్వాలి, మీకు అర్థం అవ్వాలి. ఈరోజు హోమ్ మినిస్ట్రీ అనేది ఏదో ఎవరో చేతుల్లో పెట్టుకుని చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అక్కడ, జగన్మోహన్ రెడ్డి కాదు అక్కడ, చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి ఎవరి సమర్థత ఏంటన్నది క్లియర్గా తెలుసు, దానికి సంబంధించి ఇచ్చారు. నా విషయంలో అయితే ఆ రోజు నేను ఒకటే చెప్తున్నా, ఏ పోలీసులతో అయితే నేను అవమానపడ్డాను అదే పోలీసులు దగ్గర నన్ను గౌరవంగా నిలబెట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనకు అనుగుణంగా మేమందరం కలిసికట్టుగా కోఆర్డినేషన్తో ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా మేము అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటాం.
మీరు ఊహించారా యాక్చువల్గా మీకు ఈ పదవి రాబోతుంది అనేది?
నో నో ఊహించలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేశారా అసలు?
నేను మంత్రి ఇచ్చిన తర్వాత కూడా ఏ శాఖలు ఇస్తారో ఏదో సంథింగ్ చూసుకున్నాను తప్పించి ఒక నిమిషం హోంశాఖ అనేసరికి కాళ్ళు చేతులు చల్లబడినాయి. బట్ తర్వాత చేయగలాలి, చేస్తాను అని చెప్పి నా మీద నాకే నమ్మకం వచ్చింది.
మేడం, పోలీసు పోస్టింగ్స్ ఎలా ఉండబోతున్నాయి?
బట్ ఇంక చాలు,
ఎలా గతంలో ఎమ్మెల్యేల లెటర్లతోనూ రిఫరెన్స్లతో వచ్చాయి, అంటే పారదర్శకంగా ఉంటుందా?
ఇప్పుడేనాయా ఇప్పుడే పెట్టా సిగ్నేచరు, చేద్దాం.
ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చిన వాళ్ళు వేసుకోవచ్చా లెటర్లతో?
ఎవ్రీథింగ్ పారదర్శకంగా ఉంటు పారదర్శకంగా ఉంటుందండి. ఒకటి మాత్రం క్లియర్, పని చెయ్యని వాడు ఎవరు ఈ ఐదు సంవత్సరాలు పని చేయరు, పని చేసేవాడు ఈ ఐదు సంవత్సరాలు పని చేస్తాడు. అది అది పెట్టుకోండి, అంతకుమించి ఇంక మీకేం క్లారిటీ కావాలి?
అంటే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళని సిఐలుగా డిఎస్పీలుగా వేసుకొని అది అట్లా ఉండబోతుందా?
ఎవరేసారు? ఐదు సంవత్సరాలు వేసుకున్నారు.
ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు యాజ్ పర్ లా ప్రకారం వాళ్ళ ప్రయారిటీస్ ప్రకారం ప్రమోషన్స్ కానీ ఏదైనా వాళ్ళ తాలూకా సీనియారిటీ లిస్టుల ప్రకారమే జరుగుతాయి.
Thank you madam.
Okay,
Madam, దిశ చట్టమే కాలేదు, దిశ పొజిషన్లో వాల్యూ లేదని మీరు గతంలో చెప్పింది,
అది దిశ పోలీస్ స్టేషన్ కాదండి బాబు, అది మహిళా పోలీస్ స్టేషన్.
దాన్ని ఎలా కంటిన్యూ చేస్తారా?
వీళ్ళకి డబ్బులు జనాలకు కాకుండా వాళ్ళకి వాళ్ళు ఎలా ఖర్చు పెట్టుకోవాలి, వాళ్ళ తాలూకా కాంట్రాక్టర్స్కి ఎలాగ డబ్బులు ఇచ్చుకోవాలి అన్న కాన్సెప్ట్ మీద పనిచేస్తే అన్ని నేమ్ బోర్డులు మారుతాయి, అన్ని నేమ్ బోర్డులు మారుతాయి. వాళ్ళు ఏదో కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి డబ్బులు గవర్నమెంట్ నుంచి అవినీతిగా అక్రమంగా లాక్కోవడం, చాలా వల్గర్గా మాట్లాడడం, అది కూడా కొంత ఆ అవతల వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేటట్టుగా మాట్లాడడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. మీరు అబ్జర్వ్ చేసే ఉన్నారు, లాస్ట్ టైము ఉన్న గవర్నమెంట్లో ఇంట్లో ఆడవాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వాటి విషయంలో కోర్టులు ఇన్వాల్వ్ అయిన జడ్జెస్ గురించి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సోషల్ మీడియా అంటే నా పెన్ను నా పేపరు నాకు నచ్చింది రాసుకుంటాను అంటారు. కానీ నీకు నచ్చింది రాసుకుంటే నువ్వు ఇంట్లో బీరువాలో పెట్టుకోవాలి, అంతేగాని పబ్లిక్ డొమైన్లో పెడితే అది పబ్లిక్ అవుతుంది. కాబట్టి అటువంటి విషయాలు కంపల్సరీ కోర్టు లాయర్ డిపార్ట్మెంట్ లీగల్గా కూడా దాని మీద నేను ఒకసారి చూసుకుంటాను, మాట్లాడతాను. నేను ఒకటి మాత్రం చెప్పగలనండి, ఏదో అనుకోవచ్చు అనిత హోమ్ మినిస్ట్రీకి వచ్చింది అమ్మాయికి ఏం తెలుసు. నిజంగానే హోమ్ మినిస్ట్రీలో నాకు ఓనమాలంటే ఇప్పటికిప్పుడు నేర్చుకుంటున్నా, ఇంకా నేర్చుకుంటా.
యాజ్ పర్ లానే వెళ్తాం, ఎక్కడ కూడా డీవియేషన్ అనేది ఉండదు. ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు చేసిన వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనే శిక్ష మాత్రం.
ఏపీ డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు.
ఇందుకు సంబంధించిన అధికార పత్రాలపై ఆయన సంతకం చేశారు. దీంతో డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు స్వీకరించినట్లయింది. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి విజయవాడ చేరుకున్న ఆయన క్యాంపు కార్యాలయంలోకి ఉప ముఖ్యమంత్రిగా తొలిసారి అడుగుపెట్టారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆయన బాధ్యతలు స్వీకరించారు.
ధ్రువంతే ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం. శతమానం భవతి పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసిన వెలుగు టీచర్స్ ఫెడరేషన్ సభ్యులు కాకినాడ జిల్లా పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారం సెలెక్ట్ అయిన సభ్యులందరినీ రెగ్యులర్ చేయలేదని, ఈ విషయాన్ని చంద్రబాబుకు యువగళం పాదయాత్రలో, లోకేష్కు వారాహి యాత్రలో, పవన్ కళ్యాణ్కు తెలియచేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని మరోసారి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు.
ఎంటీఎస్ టీచర్స్ వారి యొక్క కమిటీ అందరూ కూడా రావడం జరిగింది. వీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వారి యొక్క సమస్యలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడం, అప్పుడు క్యాబినెట్లో పెట్టడం, క్యాబినెట్లో పెట్టిన తదుపరి ఓడిపోవడం జరిగింది.
ఆ క్యాబినెట్లో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకొని పెట్టినవి ఉన్నాయో వాటిని అమలు చేయమని వీళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు. పెట్టిన సమస్యలు ఏదైతే ఉన్నాయో నేను పూర్తిగా అది స్టడీ చేయలేదు. అన్నీ కూడా చేసే విధంగా ముఖ్యమంత్రి గారికి చెప్పి ప్రయత్నం చేస్తాం. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కూడా దృష్టిలో పెట్టి, ఇది వరకు మీకోసం పాదయాత్రలో కూడా చంద్రబాబు నాయుడు గారికి నేనుండగానే మన పిఠాపురంలోనే రిప్రజెంటేషన్ ఇచ్చారు. యువగళం పాదయాత్రలో కూడా నేనే దగ్గరుండి రిప్రజెంటేషన్ ఇప్పించడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక మాట తెలియజేస్తే ఆ మాటకి కమిట్ అయి ఉంటుంది. అదేవిధంగా అప్పుడు క్యాబినెట్ కమిటీలో ఏదైతే పెట్టి క్యాబినెట్లో ఏదైతే పెట్టారో దాని ప్రకారం ఆ సమస్యలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పి పూర్తి చేసే విధంగా వీళ్ళందరికీ నేను తెలియజేసి నేను కూడా ఫాలోఅప్ చేసి వీరందరికీ అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు డిఎస్ఏ పదహారు వేల ఏడు వందల ఎనభై మూడు పోస్టులు పిలిచారు. మరి ఒక పక్కన నిరుద్యోగులకు అవకాశం ఇచ్చినప్పుడు వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్న టీచర్స్ వీళ్ళు కూడా సేమ్ సిస్టమ్, వాళ్ళే పాఠం చెప్తారు, వీళ్ళు అదే పాఠం చెప్తారు. కానీ వాళ్ళు లక్ష రూపాయలు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నారు, వీళ్ళు ముప్పై నలభై వేల మధ్యన వీళ్ళు ఉన్నారు. అంచేత వీళ్ళకి కనీసం ఒక సర్వీస్ అన్నా ఫిక్స్ చేసి అక్కడికన్నా పర్మనెంట్ చేయాలని నా పర్సనల్ అభిప్రాయం. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు పాత ప్రభుత్వంలో ఇదంతా కూడా రెగ్యులర్ ఫైల్ నడడం జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక దాన్ని ఆపివేయడం జరిగింది. ఇదంతా కూడా కూలంకషంగా చూసి వారికి న్యాయం చేయవలసిందిగా కోరడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామంలో మంగళవారం ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. పాస్టర్ why మీకా సహకారంతో లివింగ్ గాడ్ చర్చిలో నిర్వహించిన ఉచిత వైద్య కంటి శిబిరానికి రోగులు భారీ సంఖ్యలో తరలివచ్చారు.
Yeleswaram Jesus Ministries Vijaya Foundation వారి ఆధ్వర్యంలో Pithapuram Christian Medical Centre director Y Amruthalal వైద్య బృందం రోగులకు సేవలు అందించారు. ఈ కంటి వైద్య శిబిరాన్ని ముందుగా జీసస్ మినిస్ట్రీస్ అధ్యక్షుడు ఎస్ విజయబాబు ప్రారంభించారు. ఈ శిబిరంలో కంటి సమస్యలతో బాధపడుతున్న వారికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరానికి పరిసర గ్రామ ప్రజలు సుమారు ఎనభై మంది కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అందులో ఇరవై మూడు మందికి కంటి ఆపరేషన్ నిమిత్తం పిఠాపురం ఆసుపత్రికి తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. మిగతా వారికి కళ్ళజోళ్లు, మందులు పంపిణీ చేశారు.
ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజారోగ్యానికి, పర్యావరణానికి హానికరంగా విషవృక్షాలుగా, డెవిల్ ట్రీస్గా అంతర్జాతీయ సమాజం గుర్తించిన కోనో కార్పస్ ఏడాకుల చెట్లు తొలగించాలని, వాటి స్థానంలో రాష్ట్ర వృక్షమైన వేప మొక్కలు నాటించాలని రాష్ట్ర పర్యావరణ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు పౌర సంక్షేమ సంఘం కోరింది.
కాకినాడ నగరంలో ముప్పై ఐదు వేల కోనో కార్పస్ వృక్షాలు, నూట యాభై ఎడాకుల చెట్లు ఉన్నాయని పేర్కొన్నారు. తొలుతగా కాకినాడ నగరం నుండి విష వృక్షాలు తొలగించే ప్రక్రియ చేపట్టాలని పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు.
ఆంధ్ర రాష్ట్రంలో విషవృక్షాలుగా డెవిల్ ట్రీస్గా పెరిగిపోయి ఉన్నటువంటి కోనోకార్పస్ ఏడాకుల చెట్లు తొలగించి ఆయా స్థానాల్లో వేప చెట్లు నాటించే కార్యక్రమం తీసుకోవాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది. ఈ కోనోకార్పస్ మొక్కలు పది సంవత్సరాల్లో పెరిగేటువంటి మొక్క మూడేళ్లకు పెరుగుతుంది. వీటిని ఆవులు కానీ గేదెలు కానీ మేకలు కానీ తినవు. ఈ చెట్ల మీద కాకులు కానీ పక్షులు కానీ వాలవు, పక్షులు గూళ్ళు కూడా పెట్టవు. వీటి యొక్క పుప్పొడి ఈ యొక్క గాలిలో కలిసిపోయి శ్వాసనాళాల్లోకి చేరి ఉబ్బసము, శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులు, కంటి జబ్బులు కలుగజేస్తాయి. అదేవిధంగా గర్భం దాల్చినటువంటి మహిళలకి చాలా ప్రమాదకరమైనటువంటిది. ఏడాకుల చెట్లు అయితే శీతాకాలంలో చాలా ప్రమాదకరమైనటువంటిది. రోగ నిరోధక శక్తి తగ్గిన వారు ఈ చెట్ల దగ్గర మసలితే అనారోగ్యాలు కలుగుతాయి. ఈ చెట్లని భారీ ఎత్తున గ్రీనరీ పెంచడం కోసం పశువులు తిననటువంటి కారణంగా ఐరన్ ట్రీ గార్డ్స్ పెట్టాల్సిన అవసరం లేకుండా ప్లాస్టిక్ మెషలతో భారీగా వీటిని నాటించేశారు. ఇప్పుడు ఇవి ప్రజలకి అనారోగ్యకరంగా తయారయ్యాయి, పర్యావరణానికి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తున్నాయి. ఈ యొక్క కోనోకార్పస్ చెట్లు శంకు ఆకారంలో ఉండి కోన్ షేప్లో చెట్టు పైకి ఎంత ఎత్తు ఉంటుందో అంతకు మూడు రెట్లు భూమి లోపలికి వేళ్ళు చొచ్చుకుపోయి భూగర్భంలో జలాలు మట్టి పొరల్లోకి చేరకుండా అడ్డగించి ఈ నీటినంతటినీ కూడా ఇవే పీల్చేసుకుంటూ ఉంటాయి. పైగా ఈ చెట్లు ఆక్సిజన్ పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయి. మరి ఇటువంటి చెట్లు కోనోకార్పస్, అదేవిధంగా ఏడాకుల చెట్లు, వీటిని దేశంలో అనేక రాష్ట్రాలు నిషేధించాయి. ప్రపంచంలో అనేక దేశాలు దీన్ని వ్యతిరేకించాయి. కాబట్టి పర్యావరణవేత్తల, వృక్ష శాస్త్రజ్ఞుల, వైద్యుల, మరి ప్రముఖుల అభిప్రాయాలు తీసుకుని పర్యావరణ శాఖ మంత్రి గారు ఈ రాష్ట్రంలో నగరంలో కానీ, పట్టణంలో కానీ, గ్రామాల్లో కానీ, రోడ్ల మీద కానీ, ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, పాఠశాలలో కానీ ఎక్కడ ఉన్నా సరే కూడా కోనోకార్పస్, అదేవిధంగా ఏడాకుల చెట్లు వాటిని సమూలంగా తొలగింప చేయించి వాటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షమైనటువంటి వేప చెట్లు నాటించేటువంటి కార్యక్రమం తీసుకోవాలని పౌర సంక్షేమ సంఘం వారిని కోరుతా ఉంది. మరి కాకినాడ నగరంలో ఇవి ముప్పై ఐదు వేల వరకు కోనోకార్పస్ వృక్షాలున్నాయి.
నూట యాభై వరకు ఏడొకల చెట్లు ఉన్నాయి. తొలుతగా ఈ కార్యక్రమాన్ని కాకినాడ నగరం నుంచి ప్రారంభించాలని కోరుతున్నాం. ఈ విషయం మీద కాకినాడ జిల్లా కలెక్టరేట్ గ్రీవెన్స్ లో దరఖాస్తు దాఖలు చేస్తే కాకినాడ నగరపాలక సంస్థ అస్పష్టమైనటువంటి సమాధానం ఇచ్చింది. ఏదో ఒక పత్రికలో దీని మీద ఆర్టికల్ వచ్చిందని మరి ఆ ఆర్టికల్ చూపిస్తూ వారు తప్పుదో పట్టించే కార్యక్రమం చేశారు. ఇది మంచి విధానం కాదని మంత్రి గారికి తెలియజేసుకుంటూ ఈ పర్యావరణాన్ని కాపాడేటువంటి చర్యల్ని మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారని పౌర సంక్షేమ సంఘం ఆశిస్తూ వారికి రిజిస్టర్ పోస్టులో లేఖను పంపించడం జరిగింది.
గడిచిన ఐదేళ్ల వైకాపా ప్రభుత్వంలో గాడి తప్పిన అభివృద్ధిని తిరిగి గాడిలో పెట్టేందుకు కార్యాచరణకు శ్రీకారం చుట్టినట్టు Kakinada smart city M L A Vanamadi Kondababu పేర్కొన్నారు. బుధవారం కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ఇతర అధికారులతో కలిసి ఆయన సంజీవ్ నగర్ డంపింగ్ యార్డ్ ప్రాంతాన్ని పరిశీలించారు.
ఈ ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా రోడ్డు పునరుద్ధరణ జరగకుండా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన అక్రమ సంపాదనకు ఈ ప్రాంతాన్ని అడ్డాగా చేసుకుని గంజాయి, డ్రగ్స్ వంటి అసాంఘిక కార్యకలాపాలను నిర్వహించడానికి అనువైన ప్రాంతంగా ఎంచుకుని ఇక్కడ జనసంచారం లేకుండా చేయడం కోసం కేవలం కిలోమీటర్ మేర రోడ్డు వేయకుండా నియంత్రించారని ఆరోపించారు. ఈ ప్రాంతంలో అధిక సంఖ్యలో లారీలు ఎగుమతి దిగుమతులు సంబంధించి ఎక్కువ భాగం కార్యకలాపాలు సాగిస్తుండడం మూలంగా ఈ రోడ్డును రోడ్డును డంపింగ్ యార్డ్ నుండి కాకినాడ పాత రైల్వే స్టేషన్ వరకు తక్షణం పునరుద్ధరించే ప్రయత్నంలో మున్సిపల్ అధికారులను కోరడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా ఎక్కువ మంది పేద మధ్యతరగతి ప్రజలు నివసించే ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డుల మూలంగా అనేక ఇబ్బందులు పడుతూ అనారో అనారోగ్యాల పాలవుతున్నారని వారి సమస్యను పరిష్కరించేందుకు గాను సంజీవ్ నగర్ నుండి డంపింగ్ యార్డ్ను మరో ప్రాంతానికి తరలించే విధంగా కార్యరచన రూపొందిస్తున్నట్లు తెలిపారు. కాకినాడ నగరంలో గంజాయి, డ్రగ్స్ వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇందుకు సంబంధించి పోలీస్ ఇతర యంత్రాంగంతో నిరంతర నిఘా వ్యవస్థ రూపొందించడం జరిగిందని అన్నారు. అనంతరం కమిషనర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కాకినాడ సిటీ అధ్యక్షులు మల్లిపూడి వీరు, మాజీ కార్పొరేటర్ భూమి బాలాజీ, లారీ యూనియన్ నాయకులు దాసరి శ్రీనివాసరావు, దాసరి మణి తదితరులు ఉన్నారు.
ఈరోజు మనం ఉన్న ఈ డంపింగ్ యార్డ్ ప్రాంతం కాకినాడ నగరానికి ఈ డంపింగ్ యార్డ్ ఎలా ఉన్నప్పుడు కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజున ఈ రహదారి కంటిన్యూ ఉండేది. ఇటు లారీలు వెళ్ళిపోయి ఇటు పోర్ట్కి వెళ్ళేవారు, అదేవిధంగా జగన్నాథపురం వెళ్ళిపోయేవారు. ఎప్పుడు ఆటంకాలు లేవు. డంపింగ్ యార్డ్ మా టైంలో కూడా ఉంది ఇది. అలాగున్నప్పుడు కూడా ఈ రహదారి ఎప్పుడు ముయ్యలే. అలాంటిది వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో రోడ్డు మొత్తం మూసేశారు ఈ డంపింగ్ యార్డ్తో. మూసేసిన తర్వాత ఇక్కడ ప్రాంత ప్రజలు అనేక సందర్భాల్లో ఆయన కంప్లైంట్ చేశారు, ఏమంటే రోడ్డు మార్గం మూసేశారు, దారి తీయించండి అని చెప్పి ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు మేము ఎలా రిక్వెస్ట్ చేసాం కమిషనర్ గారిని, ఈ దారి తీయించండి అని చెప్పి ఇప్పుడు వచ్చి చెప్పాం. అలాగే ఆయన అనేక సందర్భాల్లో ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నారు, ప్రజలు చెప్పుకున్నారు, ఇక్కడ లారీ వానర్స్ చెప్పుకున్నారు, అందరూ చెప్పుకున్నారు. ఈ దారి మార్గం లేక లారీలన్నీ కూడా కొన్ని వేలాది లారీలు ఒకే దారిలో వెళ్ళవలసి వస్తుంది, చాలా ఇబ్బంది పడిపోతున్నాం అని చెప్తే తీంతాను తీంతాను చెప్పి తీయించలేకపోయాడండి ఈ మట్టి అంతా కూడా. అంటే నేను చెప్తున్నాను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో చాలా పెద్ద స్కామ్ ఉంది. ఎందుకంటే తీయించలేదు ఆయన. మీరు కూడా వచ్చారు, సంవత్సరం క్రితం ఇక్కడికి వచ్చాం మనందరం కలిసి, మీ మీడియా ద్వారా వచ్చాం ఇక్కడికి. ఈ డంపింగ్ యార్డు రోడ్డు మూసేయడానికి మార్గాన్ని మూసేయడానికి కూడా కారణం ఇటేపు ఎవరు కూడా ప్రయాణం చేయకూడదని వ్యక్తి ఆయన సొంత నిర్ణయం అది. ఎందుకు ప్రయాణం చేయకూడదు అనుకున్నాడంటే కాకినాడలో విచ్చలవిడిగా గంజా అమ్మడం మొదలుపెట్టారు. కాకినాడ నుంచే హైదరాబాద్ కానీ ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా కాకినాడ నుంచే పంపిస్తున్నారు. పట్టుకున్న వాళ్ళందరూ కాకినాడలో మళ్ళీ కేసులు. హైదరాబాద్లో పట్టుకున్న కాకినాడ వాడు ఉండేవాడు, విజయవాడలో పట్టుకున్న కాకినాడ వాడు ఉండేవాడు, ఎక్కడ చూసినా కాకినాడ వాళ్ళు ఉండేవాడు. ఇప్పుడు దాని మీద మేము పూర్తి విశ్లేషణ చేస్తాం. ఏంటి అసలు కాకినాడ నుంచి ఇంత గంజా వెళ్తుంది, ఇవన్నీ వెళ్తున్నాయని చెప్పేసి, అదే సమయంలో డ్రగ్స్ కూడా ఇక్కడి నుంచి వెళ్తున్నాయని చెప్పేసి ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని కూడా మేము అడ్డుకున్నాం ఆ రోజున, ఖండించాం ఆ రోజున. అదేవిధంగా కాకినాడలో ఎక్కడి నుంచి గంజా వెళ్తుందనేది మేము ఆరా తీసామండి మేము.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో రాహుల్ గాంధీ బర్త్డే వేడుకలు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్. పోలీసుల్లో పాత బ్లడ్ ఉంటే పక్కకు తప్పుకోవాలి, హోం మినిస్టర్ అనిత. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.